Nuvvo Raayi Neno Shilpi చెక్కుతున్నంతసేపు నిన్ను నేను చెక్కుతున్నంతసేపు ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని నేను అంటరాని వాడిని.
సాంగ్ చూసినారా?
సాంగ్స్ అంతా చూస్తా ఉన్నాం, ఫాలోవర్స్ గా ఉన్నాం సార్ మీకంతా. మేము అవును సార్, మేము సింపుల్ అయ్యండి, మీలాంటి వాళ్ళని ఎందుకు సార్ వదులుతాం, మేమంతా ఫాలో అవుతా ఉన్నాము, పాటలన్నీ వింటా ఉంటాం, అన్నీ చేస్తాం సార్.
అవునా? అవునా? తప్పకుండా తప్పకుండా.
అన్నయ్య వచ్చి చెప్పా మాకు మీ వాళ్ళనే ఏమి ఎక్కడంటే ఆ పాట గుర్తు చేసా, ఇంకా అట్లే వచ్చింది మీ దగ్గరికి.
ఆహాహా. అవునా?
Nuvvo Raayi Neno Shilpi చెక్కుతున్నంతసేపు నిన్ను నేను చెక్కుతున్నంతసేపు.
ఏం సార్ Nuvvo Raayi Neno Shilpi సాంగ్ చూసినారా?
చూసాము.
చూసినా చూసినాము
అవునా? ఎన్ని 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 సార్లు చూసినారు సార్?
మేము డైలీ ఒకసారైనా వింటాం అది.
చాలా సార్లు. ఆ పాట కూడా బాగా పాడతాం మేము.
డైలీ ఒకసారైనా వింటాం మేము అది.
డైలీ ఒకసారైనా వింటారా?
వర్క్లో కూర్చున్నప్పుడు ఒకసారైనా వింటాం.
ఓ అవునా? అంత ఏముంది ఆ సాంగ్ లో ఏముంది?
మేము అలా చేస్తున్నాం కదా, వర్క్ చేస్తున్నాము అంటే మా వర్క్ అన్నది యూట్యూబ్ లో అందరూ వినడం అది మీ వల్లనే కదా.
ఆ సాంగ్ మీనింగ్ అట్లుంది. ఆ మీనింగ్ తో ఖచ్చితంగా అటాచ్మెంట్ అట్టే హట్ అవుతుంది హార్ట్కి, అది అట్లా ఉంటుంది ఫీల్.
అవునా?
Nuvvo Raayi Neno Shilpi చెక్కుతున్నంత సేపు.
నిన్ను నేను చెక్కుతున్నంతసేపు.
సాంగ్ లిరిక్స్ మాత్రం పెద్ద హార్ట్ టచ్ అయ్యేలా ఉంటుంది, అది అంత బాగుంటది.
అవునా?
తెలిసిందే సార్, మేము కర్ణాటక వాళ్ళు అనుకుంటే మేము చాలా గొప్ప విషయం ఏం తెలియదు.
ఓ అవునా? ఆహా ఆహా ఆహా, ఎంత అద్భుతమైన కళ, ఎంత అద్భుతమైన కళ.
చూడండి సార్, ఇది కంప్లీట్ అయింది, కేసులు పెట్టాలి.
Really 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 grateful sir. Padalamma దేవస్థానము, Karnataka, Budagiri international airport road, Budagiri airport near. మన తెలుగు వాళ్ళు సార్,
అవును సార్,
మన Charan Arjun వారు సార్ వాళ్ళకి పంపిస్తాను ఇది వీడియో.
సంతోషం.
రియల్లీ చాలా హ్యాపీ. మీరు ఆల్రెడీ Nuvvo Raayi Neno Shilpi సాంగ్ చూసినారా?
సాంగ్స్ అంతా చూస్తా ఉన్నాం, ఫాలోవర్స్ గా ఉన్నాం సార్ మీకంతా. మేము అవును సార్, మేము సింపుల్ అయ్యండి, మీలాంటి వాళ్ళని ఎందుకు సార్ వదులుతాం, మేమంతా ఫాలో అవుతా ఉన్నాము, పాటలన్నీ వింటా ఉంటాం, అన్నీ చేస్తాం సార్.
అవునా? అవునా? తప్పకుండా తప్పకుండా.
అన్నయ్య వచ్చి చెప్పా మాకు మీ వాళ్ళనే ఏమి ఎక్కడంటే ఆ పాట గుర్తు చేసా, ఇంకా అట్లే వచ్చింది మీ దగ్గరికి.
ఆహాహా. అవునా? ఓ Nuvvo Raayi Neno Shilpi అంటానే మీకు అర్థమైపోయినా?
అర్థమైపోయింది సార్ మాకు.
ఓ అవునా? ఏం సార్ Nuvvo Raayi Neno Shilpi సాంగ్ చూసినారా?
చూసాము.
చూసినా చూసినాము
అవునా? ఎన్ని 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 సార్లు చూసినారు సార్?
మేము డైలీ ఒకసారైనా వింటాం అది.
చాలా సార్లు. ఆ పాట కూడా బాగా పాడతాం మేము.
డైలీ ఒకసారైనా వింటాం మేము అది.
డైలీ ఒకసారైనా వింటారా?
వర్క్లో కూర్చున్నప్పుడు ఒకసారైనా వింటాం.
ఓ అవునా? అంత ఏముంది ఆ సాంగ్ లో ఏముంది?
మేము అలా చేస్తున్నాం కదా, వర్క్ చేస్తున్నాము అంటే
ఆ సాంగ్ మీనింగ్ అట్లుంది.
మీనింగ్ ఖచ్చితంగా అటాచ్మెంట్ అట్టే హర్ట్ అవుతుంది హార్ట్ అది అట్లా ఉంటుంది ఫీల్.
వర్క్ అన్నది యూట్యూబ్ లో అందరూ వినడం అది మీ వల్లనే కదా.
అవునా? ఓకే ఓకే ఓకే, ఒకసారి పాట పాడండి సార్.
Nuvvo Raayi Neno Shilpi చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు.
ఆహా,
సాంగ్ లిరిక్స్ మాత్రం పెద్ద హార్ట్ టచ్ అయ్యేలా ఉంటుంది అది, అంత బాగుంటది.
అవునా? Really really very very happy sir.
Thank you sir. మిమ్మల్ని మేము చూసుకుని
మనము ఎక్కడ మన పనుల్లో ఉన్నా, ఎక్కడ నేను నా పనుల్లో ఉన్నా మ్యూజిక్ డైరెక్టర్ గారిని ఎప్పుడు తలుసుకుంటా ఉంటాను. నాది మ్యూజిక్ డైరెక్టర్ గారిది, మీది, ఈ ప్రపంచంలో చాలా మందిది ఒకే ఒక కేటగిరీ.
అవును,
వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు చేసుకుంటా ఉన్నా మనమందరూ ఒకనొక రోజు తప్పకుండా ఒక తాటి పైన ఒక వేదిక పైన కలుస్తాం సార్.
కలవాల.
ఇది సత్యం, నిత్యం. రియల్లీ చాలా హ్యాపీ అవుతాం సార్.
ఇప్పుడు అమ్మవారి పటాల మధ్య అమ్మవారి వల్ల మనంతా కలుసుకున్నాము, చాలా మంచిది.
అవునవునవును, ఇలా నాకు చాలా హ్యాపీ. ఈ దేవస్థానానికి ఐదు లక్షలు డొనేషన్ చేసినాను, నాకు ప్రౌడ్ఫుల్ మూమెంట్. ఆ అమ్మ ఈ దేవస్థానం ఇంకా రెండు కోట్ల ఆధిక్యం ఇచ్చింది నాకు ఒక సైట్ ఇంకా.
చాలా చాలా
దాంట్లో ఐదు లక్షలు ఆ అమ్మకి ఇచ్చేసినాం, రెండు కోట్లు ఇచ్చింది దానికి. కాబట్టి రియల్లీ చాలా హ్యాపీ, రియల్లీ రియల్లీ చాలా హ్యాపీ సార్. Thank you.
ఇది తీసుకోండి సార్ కొద్దిగా ఫ్రంట్ గా. ఇదంతా రోజా పూల టైపు, దీంతో చిలక వస్తుంది.
ఆహాహాహా. ఓ అవునా,
చిలకలు ఉంటాయి, ద్రాక్ష పళ్ళు, ఇవంతా ద్రాక్ష పళ్ళు సార్.
అవునా, ద్రాక్ష పళ్ళు.
ఇవి ద్రాక్ష పళ్ళు వస్తాయి, ఈ ద్రాక్ష పళ్ళు, అవి చిలకలు, ఇవి రోజా పూలు.
ఆహాహాహా.
ఇట్లా ఇది ఎనిమిది మంది అష్టలక్ష్ములు, అష్టలక్ష్ములు ఎనిమిది మంది.
అష్టలక్ష్ములు.
ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క పేరు ఉంది.
ఓ అవునా,
రెండు సెట్లకి ఇది గర్భగుడికి, అది మెయిన్ డోర్ లో, అది గర్భగుడి లోపల కూడా.
ఓ ఇది గర్భగుడికి ఇదే. ఆహా ఆహా ఆహా, ఎంత అద్భుతమైన కళ, చాలా అద్భుతమైన కళ.
ఏదో మీలాంటి వాళ్ళని చూసి మేము చిన్నప్పటి నుంచి నేర్చుకొని ఏదో పనులు ఇలా చేస్తున్నాం సార్, అంతే.
అవునా,
మీలాంటి వాళ్ళే మాకు ఇన్స్పిరేషన్ మొత్తము.
ఎంత అద్భుతమైన ఈ సాంగ్స్ వినుకుంటా.
తామర పువ్వు ఏళ్ళతో కూడా ఉంటాయి సార్. ఇవి గోర్లు, ఇవి రేకలు, ఏమున్నా గాజులు కానీ, ఇవి హారాలకి డబ్బు మొత్తం ఏ టు జెడ్ వస్తాయి సార్ ప్రతి బొమ్మకి.
అవునా,
చీర కట్ట అనేది కూడా మామూలుగా చాలా మంది చేస్తుంది, చీరలు కొట్టి వదిలేస్తారు సార్ ఇలాగా.
అవునవును,
మనం అలా కాకుండా మొత్తం చీరను మొత్తం లోడుకొని మొత్తం యాజ్ చీర ఎలా ఉందో అలా వచ్చేది ప్లాన్ చేస్తున్నాం సార్.
అవునా, ఓకే ఓకే.
ఇది
ఇక్కడ
ఇది కూడా సార్, ఇది ఏ టు జెడ్ ఇంతే సార్. ఇప్పుడు ఈమె ఇది ధాన్యలక్ష్మి.
ఏం దేవత? ధాన్యలక్ష్మి.
అవును సార్,
ఆహాహా,
ఇవి రెండు సెట్టింగ్లు అంతే సార్. కాకపోతే అవి ఏం నా వాళ్ళు వేసుకునేది పద్మవాసన అవి సార్ ఆ బొమ్మలో పైన
ఇక్కడ సంతాన లక్ష్మి, ఇక్కడ ఈడ పైన సంతాన లక్ష్మి.
రెండు సెట్టింగ్ సార్ మొత్తం.
ఓకే, ఇక్కడ
ఇది ధైర్యలక్ష్మి సార్.
ధైర్యలక్ష్మి. ఓ ధైర్యలక్ష్మి, ఓకే.
ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతాన లక్ష్మి, గజలక్ష్మి, మహాలక్ష్మి.
ఓ ఇక్కడ గజలక్ష్మి,
అవును సార్.
గజలక్ష్మి, ఇక్కడ ధైర్యలక్ష్మి.
ధైర్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి.
ఓ ధాన్యం, ధాన్యలక్ష్మి.
ధాన్యం సార్ అంటే ఇప్పుడు డబ్బు సార్, పైసలు ఇవి రూపాయలు, ఇవంతా డబ్బులు నిండినట్లు.
ఓకే.
పాదాలు చూడండి సార్, పాదాలు, పాదాలకి ఏళ్ళతో గాజులు, ఏమన్నా ఇవి గొలుసులు, మొత్తం ఏ టు జెడ్ ఉంటుంది సార్.